హలో అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో నేనైతే వ్లాగ్ పెడుతున్నాను కదా. సో ఈ వ్లాగ్స్లో కొన్ని రోజులు నేనైతే ఒక స్టోరీ చెప్పబోతున్నా. అది ఎవరిది అంటే నా క్లాస్మేట్ అనమాట, నా స్కూల్మేట్, నా బెస్ట్ ఫ్రెండ్ది. సో తనదైతే తను రిక్వెస్ట్ చేస్తుంది నాకు దాదాపుగా 1 మంత్ నుంచి, నా స్టోరీ అంతా నాకు వ్లాగ్లో పెట్టు, ఇంకొంతమంది అయినా మారాలి, నా లైఫ్ స్టోరీ వినేసి నాకు కొన్ని సజెషన్స్ కావాలి, నా లైఫ్ స్టోరీ అనేది వ్లాగ్లో వాయిస్ ఓవర్ ఇవ్వు అని చెప్పేసి తను ఎంతగానో రిక్వెస్ట్ చేస్తుంది. సో తన రిక్వెస్ట్ మీదిగా నేనైతే ఇంకా సరే వ్లాగ్లలో అసలు స్టోరీ ఏంటి, ఆమె లైఫ్ స్కూలింగ్ లైఫ్ ఎలా అయింది, కాలేజ్ లైఫ్ ఎలా ఉండేది, మ్యారేజ్ అయిన తర్వాత ఇప్పుడు చాలా ప్రాబ్లమ్ స్ట్రగుల్ అవుతుంది ఏంటి, అది ఎవరెవరితో ఎలా స్ట్రగుల్ అవుతుంది అనేది ఆమె అయితే వ్లాగ్లో చెప్పమని చెప్పేసి రిక్వెస్ట్ పెడుతుంది. ఇంకా ఏమన్నది అంటే డైరెక్ట్గా నేమ్స్ కూడా పెట్టేసి చెప్పు సారిక ప్లీజ్ అని చెప్పేసి అడుగుతుంది. కానీ నేను మాత్రం ఒకటి డిసైడ్ అయ్యాను, ఏంటి అంటే డైరెక్ట్ నేమ్స్ అయితే చెప్పను. ఎందుకంటే అది ఇప్పుడు ఏం కాకున్నా తను కోపం మీదనో బాధలోనో చెప్పేసే నేమ్స్ అంటుంది, కానీ తర్వాత తర్వాత ప్రాబ్లం అయిపోతుంది. సో అలా కాదు, నేను పలానా పర్సన్ ఒక అన్నోన్ పర్సన్ లాగా చెప్పేసి నేమ్ అయితే చెప్పను. మొత్తానికి ఒక నా ఫ్రెండ్ అని అయితే చెప్తాను. మా ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళకైతే అర్థమవుతుంది ఎవరు ఏంటి అనేది. సో నేనైతే ఆ స్టోరీ చెప్పబోతున్నా. మీరు ఎంతమంది ఆమె స్ట్రగుల్ అవుతున్నాయి అత్తమామలతో కానీ, ఆడబిడ్డలతో కానీ, హస్బెండ్తో స్ట్రగుల్ అవుతున్న స్టోరీ ఎంతమందికి కావాలి అనేది నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఎంతమంది ఇంట్రెస్టెడ్గా ఉన్నారో కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా అయితే చెప్తాను. చాలా అంటే చాలా స్ట్రగుల్, నేను అసలు ఎప్పుడు కూడా అనుకోలేదు అంత స్ట్రగుల్ ఫేస్ అవుతుంది అని. అసలు మామూలుగా నార్మల్గా బాగుంది, నా ఫ్రెండ్ మంచిగా ఉంది, హ్యాపీగా ఉంది అని అనుకున్నా. కానీ నాకు 1 మంత్ 2 మంత్స్ బ్యాక్ నుంచి మాట్లాడిన తర్వాత అస్సలు ఇంత ప్రాబ్లంలో ఉందా, ఎంత స్ట్రగుల్ అవుతుందా, ప్రతి మూమెంట్ ఎవ్రీ మూమెంట్ అసలు ఇంట్లో ప్రతి క్షణం కూడా ఆమెకు ఒక నరకంగానే ఫీల్ అవుతుంది. అంటే ఆ నరకంగానే ఉంది అన్నమాట తనకి, మా ఫ్రెండ్కి. సో అది ఏంటి, ఎలా ఉంది, మరి ఎందుకు అట్లా చేస్తున్నారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానీ వాళ్ళ ఓన్ బ్రదర్స్ కానీ ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎక్కడి నుంచి కూడా సపోర్ట్ లేదనమాట తనకి. బ్రదర్స్ నుంచి కానీ ఫాదర్ లేరనమాట. నేను ఇదంతా కూడా ఏం స్ట్రగుల్ ఏంటి అనేది తెలుసుకోవాలి అంటే నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఇంకా స్టార్ట్ చేస్తాను అనుకుంటున్నాను. అయితే ఏంటి అంటే మేము నా స్కూల్ మేట్ అనమాట, నా ఫ్రెండ్. సో నేమ్ అయితే చెప్పను. తను మంచి చదివేదనమాట, బాగా చదివేది. సో మా ఫ్రెండ్కి ఏంటి అంటే ఇద్దరు అన్నయ్యలు అనమాట. ఇద్దరు అన్నయ్యలలో ఆ అన్నయ్య వాళ్ళు కూడా చాలా బాగా చదువుకునేది. అయితే ఈ ఫ్రెండ్ వాళ్ళ మేనమామయ్య కూడా, మా మేనమామయ్య ట్యూషన్ చెప్పేదనమాట. ట్యూషన్ చెప్తే మేము అందరం వెళ్ళే వాళ్ళం ట్యూషన్కి. నేను రెగ్యులర్గా మేము ఒక 4-5 ఇయర్స్ ట్యూషన్కి వెళ్ళినాం కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ ఎలా ఉంటుంది, అసలు ఆమె ఎట్లా పెరిగింది, ఎంత ప్రేమగా పెరిగింది అనేది మాకు తెలుసు. లేదంటే క్లాస్మేట్ అంటే ఆమె స్కూల్లో కలిసి వెళ్ళిపోయినప్పుడు ఎట్లా తెలుస్తుంది అని అనుకోవచ్చు. మేము 4-5 ఇయర్స్ దాదాపుగా 6th to 10th వరకు మేము వాళ్ళ ఇంట్లో ట్యూషన్కి వెళ్ళామన్నమాట. ఇంకా మా ఆంటీ ఎలా చూసుకునేది, ఎంత మంచి ఫ్యామిలీ అంటే అంత మంచి ఫ్యామిలీ అన్నమాట. సో మొత్తానికి ఇట్లా స్కూలింగ్ డేస్ అయితే గడిచిపోయినాయి. గడిచిపోయిన తర్వాత కొద్ది రోజులకి ఈమె ఇంటర్ డిగ్రీ వచ్చే ఇంటర్లో అనుకుంటా వీళ్ళ పెద్దన్నయ్య అతను మిస్ అయిపోయాడు అనమాట. మరి ఆయన ఎట్లా మిస్ అయ్యాడు ఏంటి అనేది ఇప్పటికీ కూడా అర్థం అవ్వట్లేదు. చాలా అంటే చాలా వెతికారు, వెతికి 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 అలసిపోయి ఇంకా వదిలేశారనమాట. తనైతే దొరకట్లేదు వాళ్ళ పెద్దన్నయ్య. పోనీ మతి స్థిమితం లేదు అది ఇది అన్నట్టు కూడా కాదు, మంచిగానే ఉండేవాడు. మరి తర్వాత తర్వాత ఏమైంది అనేది నేను కూడా కరెక్ట్గా కనుక్కోలేకపోయినా. కాకపోతే ఎక్కువ ఇంట్లో అందరితో కలిసిమెలిసి ఉండేవాడు కాదనమాట. మంచిగా చదువుకునేది, బాక్సింగ్ చేసుకునేది, తినేది, అట్లా నార్మల్గా ఆయనదైనా ఉండేదన్నమాట. కొన్ని రోజుల తర్వాత మిస్ అయిపోయాడు. ఇంకా వాళ్ళు వెతికి వెతికి అలసిపోయి వదిలిపెట్టేసిండ్రు అనమాట. తర్వాత ఇంకా కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇంకేముంది, పిల్లలకి పెళ్ళిళ్ళు కదా. ఇంకా ఆ ఆంటీ ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ డాడీ ఏంటంటే ఆ అన్నయ్య మిస్ అయ్యారు కదా, అట్లా మిస్ అయిన బాధని భరించలేక, అక్కడ చుట్టుపక్కల వాళ్ళ మాటలు పడలేక వాళ్ళు అక్కడి నుంచి ఆ ఇల్లు అమ్మేసుకొని వేరే ప్లేస్కి చేంజ్ అవ్వడం జరిగిందనమాట. వేరే ప్లేస్కి వెళ్ళిన దగ్గర ఇంకా సరే ఓకే న్యూ లైఫ్ అయితే స్టార్ట్ చేసిండ్రు. సో అక్కడ మంచిగా ఇల్లు కొనుక్కున్నారో లేదా జస్ట్ కట్టుకున్నారో తెలీదు, మొత్తానికి ఓన్ హౌజే మంచిగా చేసేసుకున్నారు, అయిపోయింది. తర్వాత మా ఫ్రెండ్ మ్యారేజ్ అయ్యిందనమాట. మా ఫ్రెండ్ మ్యారేజ్ చేసి పంపించారు. కానీ ఈ మ్యారేజ్ దగ్గర ట్విస్ట్ ఉంది. ఏంటి అంటే వాళ్ళు ఇప్పుడు అబ్బాయి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేశారంటే మాకు చాలా ఆస్తులు ఉన్నాయి, మంచి ఇన్కమ్ వస్తుంది మాకు, మా అబ్బాయికి మాకు అక్కడ ఆస్తుంది ఇక్కడ ఆస్తుంది, మేము ఇలా చూసుకుంటాం అలా చూసుకుంటాం అని చెప్పేసి చాలా అన్ని అబద్ధాలు చెప్పి పెళ్ళి చేసుకున్నారనమాట. సో ఇంకా ఏ తండ్రికైనా కూడా అరే మంచిగా ఆస్తులు పాస్తులు ఉన్నాయి, మంచోళ్ళు, అబ్బాయి మంచోడు అని చెప్పేసి అనేసి పెళ్ళి అయితే మొత్తానికి పెళ్ళి జరిపించేసిండ్రు, అయిపోయింది. ఇంకా సరే కొన్ని రోజులు అయిన తర్వాత పిల్లలు కూడా అయ్యిండ్రు. ఇంకొన్ని రోజులు అయిన తర్వాత ఇంకొక అన్నయ్య ఉన్నాడు కదా, ఇద్దరు అన్నయ్యలు అని చెప్పాను కదా, ఇంకొక అన్నయ్య చిన్న అన్నయ్య ఉన్నాడు కదా, చిన్న అన్న మ్యారేజ్ కూడా అయిందనమాట.
సో చిన్నన్నయ్య మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా వచ్చిన కోడలు ఉంటుంది కదా, అసలు ఇంకా నార్మల్గా కొందరు కొందరు ఇళ్ళల్లో వచ్చిన కోడళ్ళ వల్లనే ఇల్లు సంసారం అంతా కూడా స్పాయిల్ అయిపోతుంది అన్నదానికి వీళ్ళ కుటుంబమే నిదర్శనం అనమాట. తను రావడం, ఆ అబ్బాయిని మొత్తం మార్చేయడం, మీ మమ్మీ వాళ్ళ మాట వినొద్దు, డాడీ మాట వినొద్దు, చెల్లెని చూడొద్దు, చెల్లెతో మాట్లాడొద్దు, ఏమైనా మాతోనే మాట్లాడాలి, మీ మమ్మీతో కూడా మాట్లాడొద్దు అని ఇలా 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 మొత్తం తిప్పేసుకుందనమాట. ఇంకా మొత్తం ఆ అబ్బాయి మొత్తం ఇంకా వైఫ్ సైడ్ అయిపోయి ఇంకా పేరెంట్స్ని బెదిరించడం, పేరెంట్స్ని తిట్టడం, ఫాదర్ని కొట్టడం, ఇల్లు అమ్మేయమని చెప్పేసి, ఇల్లు అమ్మేస్తే నాకు డబ్బులు కావాలి, నాకు అమ్మేసేయ్ అని చెప్పేసి ఇలా కొంచెం టార్చర్ పెట్టిండనమాట. ఆ టార్చర్ భరించలేక ఆ ఫాదర్ కొన్ని రోజులకి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి చనిపోయాడు. చనిపోయిన తర్వాత మా ఫ్రెండ్ ఇంకా ఉంది కదా, మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ ఉంది కదా, ఇంకా వాళ్ళ మమ్మీకి పాపం ఉన్న ఒక సపోర్ట్ ఒక్కటే వాళ్ళ ఫాదర్ అనమాట. పాపం తను కూడా ఇప్పుడు అమ్మాయిని అమ్మాయిని పెళ్లి చేసి పంపించేసింది. పెద్ద అబ్బాయి మిస్ అయ్యాడు, చిన్న అబ్బాయి ఏమో ఇంకా అట్లా టర్న్ అయిపోయాడు కోడలతో. కోడలతో హ్యాపీగా ఉన్నా పర్లేదు పోనీ అని అనుకున్నారనమాట వాళ్ళు. కాకపోతే ఇల్లు గురించి గొడవలు అయ్యేసరికి ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. ఇంకా పాపం తను ఒక్కతే అయిపోయింది. మా ఫ్రెండ్కి అదే బాధ, నేను మా మమ్మీ ఒక్కతే అయిపోయింది, ఎలా ఇప్పుడు మా అన్నయ్య సపోర్ట్ లేదు, ఎట్లా ఏంటి అనేది బాధపడుతూ ఉంటుందన్నమాట. ఇంకా ఆ అబ్బాయి వైఫ్ సైడ్ మరలిపోయిండు కదా మొత్తం. ఇంకా అసలు ఇక పేరెంట్స్తో మాట్లాడడం కానీ ఏం లేదనమాట. ఇంకా మమ్మీని తిట్టడం, ఆ డబ్బులు ఏం చేసినావు, ఈ డబ్బులు ఏం చేసినావు, ఆ ఇల్లు అమ్మేసేయి, ఈ ఇల్లు అమ్మేసేయి అని చెప్పేసి బాగా టార్చర్ పెట్టాడనమాట. సరే ఇదంతా ఒకలాగా ఉంటే ఇక్కడ మా ఫ్రెండ్ ఎంత బాధ అనుభవిస్తుందంటే, అక్కడ ఆ ఇంట్లో కోడలు అంటే ఆ ఇంటి మనిషి కాదు, ఆ ఇంటి ఇల్లాలు కాదు, ఒక పని మనిషి అనమాట. ఇప్పుడు ఒక పని మనిషి లాగానే ఆమెను ట్రీట్ చేస్తున్నారు. అక్కడ ఇంట్లో పని చేయాలి, అన్ని పనులు చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి. ఆ అత్తగారు ఉంటారు, ఏమైనా కూతుర్లు ఉంటే చాలు, కోడలు అసలే వద్దు, కోడలు వద్దు, కోడలు పిల్లలు వద్దు, కూతుర్లు ఉంటే చాలు, కూతుర్లకు వండి పెట్టాలి, కూతురు పిల్లలకు వండి పెట్టాలి, కూతురు పిల్లలని మంచిగా చూసుకోవాలి. లేదు అంటే మళ్ళీ అదొక టార్చర్, అదొక ఇబ్బంది పెడతారు కోడల్ని. అసలు పాపం తను మేము ఎప్పుడు మాట్లాడినా హ్యాపీగా మాట్లాడుతుంటే హ్యాపీగా ఉంది అనుకున్నా, కానీ కాదు, చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది. సో అత్తగారింట్లో ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను మళ్ళీ ఇంకా చెప్తాను, డీటెయిల్గా చెప్తాను. ఇప్పటి వరకు పెళ్ళి వరకు ఒకలాగా ఉంటే, పెళ్ళి అత్తతో, అత్తమామలతో, భర్తతో, ఆడబిడ్డలతో ఎలా ఉంది ఏంటి అనేది నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే కంటిన్యూ చేస్తాను. కామెంట్ చేయండి నాకు. సో ప్లీజ్ వీడియో కూడా స్కిప్ చేయకుండా చూసి ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా బాగా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు, చేసిన వాళ్ళు ఉంటే కొంచెం సజెషన్స్ ఇవ్వండి. ఓకేనా? Thank you.